గారికి నమస్కారము, పాత్రికేయులకు నా నమస్కారము. ఈ రోజు ఈ రోజు మనం పదకొండవ రోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరపున మనం సమ్మె చేస్తున్నాము. ఈ రోజు రాస్తారోకో చేయాలని మన రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ రాస్తారోకోలో భాగంగా మనం రాస్తారోకో చేస్తుంటే ఎమ్మెల్యే సార్ ఒక దానే పోయినాడు. కనీసము ఆడపిల్లల్లో ఆడకూతుర్లు ఈడ రోడ్లో కూర్చోండారే, ఒక మాట మాట్లాడదామని కూడా మాట్లాడకుండా వాళ్ళు వస్తానారని చెప్పేసి ఈ పోలీసులు కూడా మనము మమ్మల్ని రోడ్లో నుంచి లేపిచ్చేసి ఆయన కారు బయటకు పంపించేసినారు. అదే ఒక నిమిషం ఉండింటే మేము మాట్లాడే వాళ్ళము. మమ్మల్ని మాకు ఆ అవకాశం మీకంటే పంపించేసినారు. అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కుమ్మక్కయ్యి దేశంలో ఉండే ఆడకూతుర్లందరూ జగన్మోహన్ రెడ్డి సార్కి అక్క చెల్లెలు లాగా కనిపిస్తారు. ఒక అంగన్వాడీ టీచర్స్ మాత్రమే ఎందుకు అక్క చెల్లెళ్ళు కాదో, ఆయనకు ఏం అన్యాయం చేసినామో, మేము చేసింది తప్పు ఏందో ఆయన మాకు చెప్పి మా సమస్యలు పరిష్కరించాలని, ఇప్పటికైనా ఈ పదకొండు రోజులు మా కడుపు మంటను ఇప్పటికైనా చల్లారుస్తారని మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నేను వికలాంగురాలను, ముప్పై మూడు సంవత్సరాల నుండి డ్యూటీ చేస్తున్నాను. ఇంతవరకు నాకు ఏ ఆదరణ చూపించడం లేదు. నేను ఎలా బతకాలి? అందరికి అందరి మాదిరి నేను సమానంగా లేను కాబట్టి నాకు ఏదో ఆదరణ చూపించాలని నేను పోరాడుతున్నాను. మా హక్కులన్నీ నెరవేర్చాలని కోరుతున్నాను.
స్వాగతం. ఎన్సీ లోకల్ న్యూస్ వాళ్ళకు స్వాగతము. మేము గత పదకొండు రోజులుగా ఇక్కడ సమ్మె చేయుచున్నాము. అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమ్మె చేయుచున్నాము. కానీ మా డిమాండ్స్ పైన ప్రతిరోజు కూడా రోజు ఒక కార్యక్రమం చేస్తున్నా కూడా ప్రభుత్వం వారు ఏమీ గుర్తించడం లేదు. ఎంత చేసినా కూడా మేము వాళ్ళకి ఏమి స్పందన లేదు. ఏదో డిమాండ్స్, పనికి మాల డిమాండ్స్ ఒక నాలుగు పెట్టింటే ఆ నాలుగు డిమాండ్స్ అమలైనాయి. మెయిన్ డిమాండ్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, తర్వాత కనీస వేతనం ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాడ్యుయేట్ అమలు చేసినారు, అదైనా అమలు చేయాలని ప్రభుత్వం వారికి ఈ అంగన్వాడీ అక్క చెమ్మ చెల్లెమ్మలు విన్నవించుకుంటున్నాం.
అందరికీ అడుగుతూ పోతావా? అందరి దగ్గర అడుక్కుంటూ పోతావా? వాడు ఎవరైనా అర్జెంట్ ఉంటుంది. హైవేలో కూర్చోకూడదమ్మా, చట్టం ఉంది. ఆడోళ్ళని ఊరుకున్నారు, లేకపోతే మగవాళ్ళు అయితే దొబ్బుతాంటే పెట్ట. మీరేదో మాట్లాడింది మాట్లాడిందే, బాగా మీకే చట్టం తెలిసిన మాత్రం మాట్లాడుతున్నారు.
అర్థం చెప్తాను చూడు అమ్మ.